మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ హీరోగా, మానుషీ చిల్లర్ హీరోయిన్గా నటించిన లేటెస్ట్ చిత్రం ఆపరేషన్ వ్యాలంటైన్. కాగా ఈ చిత్రం ఈ రోజే ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ మూవీ ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో అర్జున్ రుద్ర, వరుణ్ తేజ్ వింగ్ కమాండర్. అర్జున్ దేశ రక్షణ కోసం రెడీ అయ్యి వచ్చే ఎయిర్ క్రాఫ్ట్స్ని టెస్ట్ చేసే విభాగంలో పనిచేస్తూ ఉంటాడు. స్వతహాగా ఆవేశపరుడైన రుద్ర ఆపరేషన్ వజ్రాలో ఫెయిల్ అవుతాడు. ఆ తర్వాత జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో పుల్వామా దాడి జరుగుతుంది. నలభై మందికి పైగా సైనికులను ఇండియా కోల్పోతుంది. దానికి ప్రతీకారంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చేసిన పోరాటం ఏంటి, వింగ్ కమాండర్ అర్జున్ రుద్ర పడ్డ కష్టం ఏంటి, ఈ మొత్తం యుద్ధంలో రుద్ర భార్య అయిన మరో కమాండర్ అహ్నా మానుషి చిల్లర్ పాత్ర ఏమిటి అనేది మిగిలిన కథ. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ ఆపరేషన్ వ్యాలంటైన్ చిత్రం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నేపథ్యంలో రూపొందటమే ఈ సినిమాకు ప్రధాన బలం. అలాగే దర్శకుడు శక్తి ప్రతాప్ సింగ్ కూడా ఎయిర్ ఫోర్స్ నేపథ్యంలో రాసుకున్న సన్నివేశాలు కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పైగా తెలుగులో ఎయిర్ ఫోర్స్ ఎయిర్ ఫోర్స్ బ్యాక్డ్రాప్లో ఎక్కువ సినిమాలు రాకపోవడంతో ఈ చిత్రంలో కొన్ని సన్నివేశాలు తెలుగు ప్రేక్షకులు ఒక సరికొత్త అనుభూతినిస్తుంది. ఇంకా రుద్ర పాత్రలో వరుణ్ తేజ్ చాలా చక్కగా నటించాడు. కొన్ని స్పేస్ సన్నివేశాలు తన రియలిస్టిక్ యాక్టింగ్తో ఆకట్టుకునే ప్రయత్నం చేశాడు. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో సాగే కొన్ని ఎమోషనల్ సన్నివేశాలు కూడా తన నటన చాలా బాగుంటుంది. ఈ సినిమా హీరోయిన్గా మానుషి చిల్లర్ కూడా తన నటనతో ఆకట్టుకుంది. కొన్ని భావోద్వేగ సన్నివేశాలు తన పెర్ఫార్మెన్స్తో మెప్పించింది. మరో కీలక పాత్ర నటించిన మిస్ సావర్ కూడా ఆకట్టుకున్నాడు. నవదీప్తో పాటు మిగిలిన ప్రధాన పాత్రధారులు కూడా తమ పాత్రల పరిధి మేరకు పూర్తిగా న్యాయం చేశారు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే పుల్వామా దాడికి ప్రతీకారంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చేసిన పోరాటం ఎలా సాగింది, అలాగే ఎయిర్ ఫోర్స్ నేపథ్యంలో సన్నివేశాలు బాగానే ఉన్నా దర్శకుడు కథనాన్ని మాత్రం పూర్తి ఆసక్తికరంగా మలచలేకపోయారు. కీలకమైన సన్నివేశాలు బాగా రాసుకున్నప్పటికీ మిగిలిన సన్నివేశాలు కొన్నింటిని మాత్రం ఆసక్తికరంగా మలచలేకపోయారు. సినిమా చూస్తున్నంతసేపు తర్వాత ఏం జరుగుతుంది, హీరో అంటే ఎలాంటి కష్టాలు పడతారో, వాళ్ళకున్నది ఎలా సాధిస్తారో అనే ఉత్కంఠ ప్రేక్షకులు ఇంకా పెంచే అవకాశం ఉన్నప్పటికీ దర్శకుడు మాత్రం ఆ దిశగా సినిమాని నడపలేదు. ఇక సినిమా ఫస్ట్ హాఫ్ కథనం కూడా సాదా సీదాగానే గడిచిపోయింది. దీనికి తోడు సినిమాలో కొన్ని చోట్ల మరీ సినిమాటిక్గా అనిపిస్తుంది. ఇక టెక్నికల్ విషయానికి వస్తే మంచి కథా నేపథ్యాన్ని తీసుకోవడంలో సక్సెస్ అయిన దర్శకుడు శక్తి ప్రతాప్ సింగ్ హాడా ఉత్కంఠభరితమైన కథనాన్ని రాసుకోవడంలో మాత్రం కాత్ర కాస్త తనకబడ్డారు. కానీ స్పేస్ నేపథ్యంలో ఆయన రూపొందించిన సన్నివేశాలు, విఎఫ్ఎక్స్ వర్క్ను వాడుకున్న విధానం ఆకట్టుకున్నాయి. సంగీత దర్శకుడు విక్కీ జే మేయర్ సంగీతం బాగుంది. హరి కే వేదాంతం సినిమాటోగ్రఫీ వర్క్ సినిమాకి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. నిర్మాతలు సందీప్ ముద్దా, సోనీ పిక్చర్స్ నిర్మాణ విలువలు కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఫైనల్గా చూసుకుంటే ఎయిర్ ఫోర్స్ నేపథ్యంలో స్పేస్ యాక్షన్ థ్రిల్లర్గా వచ్చిన ఈ చిత్రం కొన్ని చోట్ల ప్రేక్షకులు కొత్త అనుభూతినిస్తుంది. కథలోని మెయిన్ పాయింట్ మరియు ఫ్లైట్ల మధ్య సాగే యాక్షన్ సన్నివేశాలు, ఎమోషన్స్, అలాగే విఎఫ్ఎక్స్ వర్క్ సినిమాలో ఆకట్టుకున్నాయి. కానీ నెమ్మదిగా సాగిన కథనం, లాజిక్ లేని కొన్నిసార్లు కీలక సన్నివేశాలు వంటి అంశాలు సినిమాకి బలహీనతలుగా నిలుస్తాయి. ఓవరాల్గా భిన్నమైన యాక్షన్ చిత్రాలు ఇష్టపడే వారికి ఈ సినిమా చాలా బాగా నచ్చుతుంది.